హాయ్ అండి, మనము ఈ చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి.
ఇవిగండి, మనం శుభ్రంగా ఏన్లు అవన్నీ తీసుకొని నీట్గా చేసుకున్నాం. ఇగో ఎంత ఏన్లు వచ్చినాయి, పుచ్చులు ఇవన్నీ తీసేసి పక్కకి శుభ్రంగా నీట్గా చేసి పెట్టుకున్నాము. ఇదిగో పసుపు వేసుకోవాలండి. ఉప్పు కిలో చింతకాయలకి 200 గ్రాములు ఉప్పు వేసుకోవాలండి. అది పర్ఫెక్ట్ కొలత అన్నమాట. రోట్లో చింతకాయలు వేసుకొని దంచుకున్నాము. కొంచెం కొంచెం ఉప్పు, పసుపు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకున్నాము. చాలామంది మిక్సీలో పడతారు, కానీ మిక్సీలో పట్టేటప్పుడు ఇత్తనాలు కూడా నలిగిపోతాయండి. నలిగిపోయినప్పుడు కొంచెం ఒగురు అనిపించింది పచ్చడి. రోట్లో అయితే చాలా బాగా వచ్చింది. ఏ పచ్చడి అయినా కానీ పండుమిరపకాయలైనా చింతకాయ అయినా ఏదైనా రోట్లో దంచి పెట్టుకుంటే బాగుండిద్దండి. ఈ పచ్చళ్ళ కోసమని నేను ఇది రోలు ఇష్టపడి కొనుక్కొచ్చుకున్నానండి. చాలా బాగుంటుంది రోట్లో ఏ పచ్చడి చేసుకున్నా కానీ బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా దంచి పక్కకు పెట్టుకోవాలండి. 1 టీ స్పూన్ ఉప్పు కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇగో ఈ విధంగా దంచుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలండి. ఇక ఇట్లాగనే దంచుకొని ఉప్పు పసుపు వేసుకుంటా పక్కన పెట్టుకోవాలి. అలాగనే మొత్తం పచ్చడి తొక్కొని ఆ గిన్నెకి తీసి పెట్టుకోవాలండి.
మా భార్య ఇప్పుడు ఈ రోట్లో చింతకాయలు వేసి తొక్కుతుంటే ఏమండి, నాకు నోటమ్మటి నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. మేము చిన్నప్పుడు ఆ గోంగూర, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉట్టి వాటర్లో ఉడకబెట్టుకొని దాంట్లో ఆయిల్ ఏమి ఉండదండి. ఆ రోటి పచ్చడి ఆ ఉడుకుడుకు అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా మజానే వేరండి. అలాంటి రోజులు ఇప్పుడు ఏంటంటే అంతా మిక్సీలు వచ్చినాక ఆ టేస్టే ఉండట్లేదు. ఏదున్నా అల్లం ఎల్లిగడ్డ కూడా మిక్సీకే వేస్తున్నారు. మా భార్య ఇది ఆమె రోలు కావాలని ఏరి కోరి తెచ్చుకుందండి ఇది. నాకైతే ఈ రోలు రోకల వల్ల రోజు ఏదో ఒక పచ్చడి నూరి పెట్టిద్దండి మా భార్య.
రోలు శుభ్రంగా, రోలు కానీ రోకల బండ కానీ శుభ్రంగా నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఉప్పు కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. పచ్చళ్ళకి కానీ పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఉప్పు ఎండకి ఎండబెట్టుకోవాలి. చుట్టూరు పచ్చళ్ళు పెట్టేటప్పుడు తడి అనేది లేకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి నిలవ పచ్చడి బాగుంటుంది. ఎట్టంటే అట్ట పెడితే ఎమ్మటే బూజు వచ్చేసిద్దండి. అట్ట పెట్టొద్దు.
ఇవాళ బాగా దెబ్బ తింటుంది.
మన పచ్చడి తొక్కోటం అయిపోయిందండి. ఇప్పుడు ఇది మనము ఈ గిన్నెలోనే ఉంచితే గిన్నె మనం ఈ స్టీల్ గిన్నెలో ఉంచుకుంటే పచ్చడి ఖరాబ్ అయిద్దండి. మన పచ్చడి తొక్కటం అయిపోయిందండి. ఈ గిన్నెలో ఉంచుకోకుండా, ఇది స్టీల్ గిన్నె కదా, ఇది ఈంతనే 3 రోజులు ఉంచేమంటే గిన్నె అంతా ఖరాబ్ అయ్యిద్ది. అందుకని మనము ఈ డబ్బాలో వేసి పెట్టుకుందాం, ప్లాస్టిక్ డబ్బాలోకి తీసి పెట్టుకుందాము. గాజు సీసాలు ఉంటే వాటిలో కూడా పెట్టుకుంటే మరీ మంచిదండి. ఇప్పుడు మనము దీంట్లో వేసుకొని పచ్చడి అంతా మనము ఈ డబ్బాలో పెట్టుకొని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇది మూడో రోజు తిరగదొక్కావాలి. 3 రోజులు తడి అనేది తగలకుండా పక్కన జాగ్రత్తగా పెట్టుకోవాలండి. వేరే విషయాల్లో కూడా ఈ సంవత్సరం పెట్టుకుని ఉండే పచ్చడి కాబట్టి దీన్ని ఎవరు తగలని చాట జాగ్రత్తగా పెట్టుకోవాలండి.
3 రోజులు అయిందండి పెట్టి. ఇప్పుడు మనము పచ్చడిని తిరగదిప్పుకుందాం. ఎలా బాగా బాగా మగ్గిపోయిందండి పచ్చడి. ఇప్పుడు మనం రోట్లేసి దంచుకుందాం. దీంట్లో ఇత్తులు ఏన్లు కానీ ఏమైనా ఉంటే తీసేసుకొని దంచుకుందాం. ఈ విధంగా మూడో రోజు తిరగదిప్పుకొని ఇట్లా రోట్లేసి దంచుకోవాలండి. మనకి విత్తనాలు ఉంటాయి, అవన్నీ తీసుకోవాలి. ఇదిగో ఇట్లా విత్తనాలు తీసుకొని పక్కేసుకోవాలండి. ఇట్లా మనం పచ్చడి తిరగదొక్కోవటం అయిపోయిందండి. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చినాయో. ఇవన్నీ విత్తనాలు ఏన్లు తీసేసుకొని పచ్చడి బాగా తిరగదొక్కొని ఒక డబ్బాలోకి తీసి పెట్టుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.